కర్ణుడంటే వాడికి అంత ఇష్టం కదా, మరి దుర్యోధనుడు ఎంత మూర్ఖుడు కాకపోతే కర్ణుడు చనిపోయిన తర్వాత కూడా యుద్ధానికి ఎందుకు వెళ్ళాడు? ఆ మాత్రం తెలియదా? అంతటి మహావీరులు ఉండగానే పాండవుల్ని ఏమీ చేయలేకపోయారు. వాళ్ళందరూ చనిపోయాక ఇంత సైన్యం సర్వనాశనం అయిన తర్వాత ఇంకా యుద్ధానికి ఎందుకు వెళ్ళాడు? వీడు ఇంతటి మూర్ఖుడు ఏంటి? అసలు ఏం జరిగింది సంజయ, నాకు చెప్పు అని చెప్పేసి ఇలా అడుగుతాడు. ఇంతకీ అసలు కృపుడు, కృతవర్మ, అశ్వత్థామ బతికిపోయారన్నావు, వాళ్ళు ఎలా బతికిపోయారు? మిగిలిన వాళ్ళు ఎలా చనిపోయారు? దుష్టజుమ్ముడు, శిఖండి మొదలైన పాంచాల వాళ్ళు ఎలా చనిపోయారు? అయ్యో ముక్కు పచ్చలారని droupadi కొడుకులే వాళ్ళు ఎలా చనిపోయారు? చేది, మత్స్య, ప్రభాదక బలాలు, ప్రతివింజుడు అంటే ప్రతివింజుడు తన మనవడిని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. సో ఇంతమంది ఎలా చనిపోయారు? ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు మాత్రమే మిగిలారా? అసలు ఏమైంది? అసలు ఏం జరిగింది? కర్ణుడు చనిపోయిన తర్వాత సర్వసైన్యాధ్యక్షులు ఎవరయ్యారు? ఏ రకంగా యుద్ధం కొనసాగింది చెప్పు. ఎలాగో ఇంకా నేను నాకంటే పాపాత్ముడు లేడు, నా నాకంటే బండరాయినటువంటి గుండె ఇంకొకరికి లేదు, ఎలాగో వినాలని రాసి పెట్టుంది నా నుదుటన, చెప్పు సంజయ, చెప్పు వింటాను అంటాడు. సో ఇప్పటి వరకు నేను చెప్పింది సంజయుడు వచ్చి మరణ వార్తని చెప్పాడు, దుర్యోధనుడు చనిపోయాడు అనేటువంటి మరణ వార్తని. సో ఇప్పటి వరకు ధృతరాష్ట్రుడు అంతా కూడా ఎంత ఏడవాలో అంత ఏడ్చాడు. మొత్తానికైతే చెప్పు ఇంకా నేను వింటాను అంటున్నాడు. దాంతో సంజయుడు ఇలా చెప్తున్నాడు, అంటే ఆ రోజు కర్ణుడి సంగతి నీకు చెప్పాను కదా, చెప్పి ఆ రాత్రికి నేను అక్కడికి వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి ఆ రాత్రి జరిగింది చెప్తాడు. ఆ తెల్లారి నుంచి యుద్ధం ఎలా మొదలైందో చెప్తాడు. సో అది ఎలా ఉంటుందంటే దుర్యోధనుని చూస్తూ జాలి పడుతూ ఆ రాత్రి అంటే కర్ణుడు చనిపోయిన తర్వాత విపరీతంగా ఏడుస్తాడనమాట దుర్యోధనుడు. ఏంటి ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా, అసలు అలా చంపేశాడేంటి అర్జునుడు, ఇంత ఇంత ఇంతకు తెగించి ఉన్నారు, ఇంత ధర్మ యుద్ధం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ విపరీతంగా ఏడ్చేస్తుంటాడు. కాసేపటికి ఇంకా అశ్వత్థామ, కృపాచార్యులు వీళ్ళందరూ కూడా వచ్చి ఇంకా మనము తర్వాత చేయాల్సిందేదో ఆలోచించాలి, ఇంకా కర్ణుడి గురించి ఆలోచిస్తే ఎలా అని చెప్తే కాసేపటికి కోలుకుంటాడు దుర్యోధనుడు. కోలుకుని సరే అని చెప్పేసి అలా కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత కృపాచార్యులు వస్తారు. వచ్చి ఆ దుర్యోధన నీకు ఒక మాట చెప్తాను, నీకు నీకు కోపం వచ్చినా సరే నువ్వు విను ఒక్కసారి నా మాట. ఇదిగో మనము చేయాల్సినంత యుద్ధం చేసాం, పడాల్సినంత కష్టం పడ్డాము, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడే చనిపోయారు, అయినా కూడా మేమేం యుద్ధానికి వెనకాడట్లేదు. నువ్వు నువ్వు కావాలంటే మేము మనం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామా, ఒంట్లో చివరి రక్తబొట్టు ఉన్నంత వరకు యుద్ధం చేస్తాము, కానీ ఒక్కసారి ఆలోచించు, ఇంకా మిగిలిన నీ తమ్ముళ్ళైనా సరే బ్రతికిపోతారు, మిగిలిన రాజులైనా బ్రతికిపోతారు, నువ్వుండు, నువ్వుంటే మాకు అంతకంటే కావాల్సింది ఏం లేదు, నువ్వు ఒక్క మాట చెప్పు, నేను వెళ్ళి ధర్మరాజుతో మాట్లాడతాము, ధర్మరాజు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, మళ్ళీ ఒక్కసారి మీ నాన్న దగ్గర కూర్చుంటే వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి, మిగిలిన తమ్ముళ్ళకు పంచాల్సింది తమ్ముళ్ళకు పంచుదాము, అందరూ అందరూ కూడా అయిందేదో అయిపోయింది, ఇంత ఇంత నష్టం ఎలా జరగాలో అంత నష్టం అయితే జరిగిపోయింది, ఇప్పుడైనా సరే నువ్వు సంధికి సిద్ధమను, నువ్వు ఒక్క మాట సంధికి సిద్ధము అనే ఒక మాట చెప్పావంటే మేము వెళ్ళి.